రాముడు ఎన్నో అవతారం?
తనన.
7. రాముడి భార్య పేరేంటి?
సీత.
సీతమ్మ.
సీతమ్మ.
సీతమ్మ అనాలి.
సీతమ్మ.
రాముడి భార్య పేరేంటి?
సీత.
రాముడి భార్య పేరేంటి?
సీతమ్మ.
సీతమ్మ. సో రాముడి తండ్రి పేరేంటి?
దశరథ.
రాముడి అమ్మ పేరేంటి?
కౌసల్య.
కౌసల్యనా? రాముడు ఎక్కడ పుట్టాడు?
ఓట.
ఎక్కడ పుట్టాడు రాముడు?
ఓట.
అయోధ్య.
ఓట.
అయోధ్యనా? ఓకే. రాముడు వనవాసానికి వెళ్ళాడు కదా, వెళ్ళాడా? ఫారెస్ట్కి వెళ్ళాడా? ఎవరు చెప్పారు వెళ్ళమని?
నాన్న.
నాన్న చెప్పాడా?
బీజు.
పో అన్నాడా?
బీజు.
పో అన్నాడా?
బీజు.
మరి రాముడు వెనకాల ఎవరు వెళ్ళారు?
సీతమ్మ.
సీతమ్మ వెళ్ళిందా? మరి రాముడు సీతమ్మ వెనకాల ఇంకెవరు వెళ్ళారు?
సీతమ్మ.
లక్ష్మణనా? అను లక్ష్మణ అను.
చందం.
<laughs> రాముడికి ఇష్టమైన భక్తుడెవరు?
హనుమ. హనుమ.
హనుమానా? Wow, good girl. అయితే సీతమ్మ వారిని రాముడు సీతమ్మ వారు ఫారెస్ట్కి వెళ్ళారు కదా, అప్పుడు సీతమ్మ వారిని ఎవరు తీసుకెళ్లారు?
రామన్న.
రావణ తీసుకెళ్ళాడా?
తప్పు నూను.
తీసుకెళ్ళొద్దా?
తప్పు నూను.
తీసుకెళ్ళొద్దు కదా, తప్పు, తీసుకెళ్ళొద్దు. మరి అలా తీసుకెళ్ళాడు కదా రావణ, అప్పుడు రాముడు ఏం చేశాడు?
తప్పు.
కొట్టిండా తప్పు తప్పుమని? బ్లడ్ వచ్చిందా? అయితే రాముడు రావణుడిని చంపాడు కదా, అప్పుడు మనము ఏం ఫెస్టివల్ చేసుకుంటాం?
సీత.
ఏం ఫెస్టివల్?
దసరా.
దసరా చేసుకుంటామా? Wow, good girl. మరి రాముడు మళ్ళీ 14 ఇయర్స్ తర్వాత అయోధ్యకు వచ్చాడు కదా, వాళ్ళ ఊరికి వచ్చేసాడు కదా, అప్పుడు ఏం ఫెస్టివల్ చేసుకుంటాం?
తప్పి.
దీపావళా? Wow, very good. So రామరాజ్యం అంటే ఏంటంటాం? అయోధ్య అని. ఏమంటాం? అయోధ్య అని అంటామా? అవునా, సరే. మరి రాముడు వనవాసానికి వెళ్ళాడు కదా, ఎన్ని ఇయర్స్ వెళ్ళాడు? 10, 14. 14 ఇయర్స్ వనవాసానికి వెళ్ళాడు కదా. అవును కదా.
Hare Krishna.
Hare Krishna.
Hare Rama.
Hare Rama.
Hare Rama.
Hare Rama.
Hare Krishna.
Krishna. Happy. Happy.
అయితే.